హలో బ్యూటిఫుల్ పీపుల్, నేను మీ జయ. ఇవాల్టి మన హెల్తీ రెసిపీ వచ్చేసరికి పుదీనా రైస్. ఈ పుదీనా రైస్ లంచ్లో కానీ లంచ్ బాక్స్లో కానీ చాలా బాగుంటుంది. ఈ పుదీనా రైస్ మన ఇంటికి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ వచ్చినప్పుడు ఒకసారి చేసి పెట్టి చూడండి. రుచికి రుచి చాలా తేలిగ్గా అయిపోతుంది. ఇంకా ఆలస్యం లేకుండా ఈ రుచికరమైన పుదీనా రైస్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ముందుగా ఒక జార్లోకి 1 కప్పు పుదీనా, 1 కప్పు కొత్తిమీర, 4 యాలకులు, 4 లవంగాలు, 3 దాల్చిన చెక్క, అలానే 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 6 పచ్చిమిర్చి వేసి దీన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నేను ఈ పుదీనా రైస్ తొందరగా అయిపోవటానికి కుక్కర్లో చేస్తున్నాను. ముందుగా కుక్కర్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలానే ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల పుదీనా రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకుందాం. ఈ ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 యాలకులు, 4 లవంగాలు, కొంచెం రాతి పువ్వు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఒక పావు కప్పు, చిన్నగా కట్ చేసుకున్న దుంపలు, అలానే పొడుగ్గా కట్ చేసుకున్న టమాటాలు ఒకటి, అలాగే ఒక అరకప్పు దాకా ఫ్రోజన్ బఠానీ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని మరో 2 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా వెజ్జెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ను వేసుకొని మరొక 2 నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ పుదీనా పేస్ట్ అనేది ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి నానబెట్టుకున్న 2 గ్లాసుల బియ్యాన్ని ఇందులో వేసుకుందాం. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కింద నుంచి పైకి ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ అనేది ఇలా స్లోగా కలుపుకోవాలి. ఇది నానబెట్టిన రైస్ కాబట్టి రైస్ అనేది విరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఎసరికి సరిపడిన వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నా కాబట్టి 3 గ్లాసెస్ దాకా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడిన ఉప్పు, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నిమ్మరసాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా, మన పుదీనా రైస్ అనేది తయారైపోయింది. రైస్ అనేది చాలా పొడి పొడిగాను సాఫ్ట్గాను వచ్చింది. ఇంకా ఆలస్యం లేకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలపండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.